ఇదిగోండి, సో ఒక రెండు కందగడ్డలు తీసుకున్నాను. ఈరోజు మనకి మండే కదా, సో ఉపవాసం కాబట్టి సాయంత్రం తింటాం మనం. దానికి రెండు కందగడ్డలు తీసుకున్నాను, పావు కేజీ. వాటిని చక్కగా కడిగి తొక్క తీసి చిన్న ముక్కలా కట్ చేసుకున్నాను అనమాట. సో ఈరోజు మనము కందగడ్డ రెసిపీ ఫ్రై చేసుకుందాం. కందగడ్డ అంటే ఇంకా పుస్తకం భాష అంటే చిలకడ దుంప అనమాట. సో రెండు కందగడ్డలు, కొత్తిమీర, ఒక పెద్ద ఉల్లిపాయ, టమాటా కట్ చేసుకున్నాను అనమాట. సో పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసినాను. సో ఆయిల్ వేసుకున్నాం మేము. మనకు ఒకప్పుడు కందగడ్డలు దొరకాలంటే చాలా కష్టమయ్యేది మనకి. సో శివరాత్రి రావాలి అప్పుడే తినాలన్నమాట. అలాంటిది ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతున్నాయి మనకు బజార్లో. టైం అని లేదు, ఏం లేదు. కాకపోతే టేస్ట్ ఆ టేస్ట్ వస్తలేదు. ఆ సీజన్లో ఫిబ్రవరి నెలలో తిన్నదే స్వీట్గా ఉంటుంది, ఇవేమో కొంచెం అంత తీపి ఉండవు. సో దానికోసమైనా కర్రీ కోసం పక్కగా పనికొస్తుంది అనమాట. సో ఆయిల్ వేడెక్కింది, మనము తాలింపు గింజలు వేసుకుందాం. నేను అట్లా వేస్తాను అనమాట రెండు మూడు సార్లు, ఎప్పుడైనా ఒకేసారి వేయకుండా. అంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే టకటకా వేసేయచ్చు. అవన్నీ తీసి పెట్టడం ఎందుకులే అని చెప్పేసి వేస్తూ మాట్లాడుకోవచ్చులే అని చెప్పేసి నేను అట్లా వేసేసిన. ఒక్క రెండు పచ్చిమిర్చి వేసేసుకున్నాం, సరే అంతే. ఇంకా మనము చేయి పట్టుకొని చాకుతోనంటే చేయి మంట పడుతుంది, అట్లా పట్టేసుకొని కత్తితో టకటక కట్ చేసుకోవచ్చు. ఒక రెండు సరిపోతుంది. ఇంకా ఇంకా అవి అయిపోయినాయి కదా. ఉల్లిపాయలు వేసుకున్నాం. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. సో ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. మనము దాదాపు ముక్కలు ఎన్ని తీసుకుంటాం అన్ని ఉల్లిపాయలు అయితేనే ఆ కూరకు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. సో మేము ఎక్కువ ఈ మధ్యలో తీసుకున్నప్పుడు కర్రీకే పెడతాం అనమాట. ఇది ఇంకా మా టీటు బాబు వచ్చేసిండు, నా కోసము దోశల పెంక తెచ్చిండు అనమాట. మొన్న దోశలు వేస్తే రాలేదు, అమ్మ నీకు కొనుక్కొస్తా అని చెప్పేసి వెళ్ళి ట్యూషన్ నుండి వచ్చేటప్పుడు ఆ దోశల పెంక కొనుక్కొచ్చిండు అనమాట. కిచెన్లో ఏం లేవో ఏమున్నాయో అన్నీ తెలుసు, అంటే కొనుక్కుంటాడు వస్తాడు. దోశల పెంక మీద చపాతీ కాల్చేసరికి పాడైపోయింది, అందుకోసం అనమాట. ఇంకా ఉల్లిపాయలు వేగుతున్నాయి. సో కొంచెం మూత పెట్టేస్తే ఒక్క టూ మినిట్స్ అట్లా వదిలేసినాం అనుకో ఫాస్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. నెక్స్ట్ టమాటా వేసేసుకుందాం. టమాటాలు ఇప్పుడు వాటర్ ఉండట్లేదు, తొక్క మందం ఉంటుంది కానీ మళ్ళీ దేశవాళీ కూడా వస్తారు. దేశవాళీ తీసుకుంటేనేమో అన్ని గింజలు ఎక్కువ ఉంటున్నాయి, చిన్న చిన్నగా ఉంటున్నాయి. ఇవేమో పెద్ద టమాటాలు తొక్క మందం ఉంటుంది, రసం ఉండట్లేదు, గింజలు తక్కువ ఉంటాయి. ఎన్ని రకాలు ఉంటాయి టమాటాస్. కాకపోతే ఇవేమో పులుపు ఉండవు, అవి చిన్న టమాటాలు ఏమో పులుపు వస్తాయి. ఇలాంటి టమాటాలు తింటేనే మనకి మంచిది ఆరోగ్యానికి. సో ఇంకా మగ్గిపోయినాయి ఇట్లా.
మధ్యకు అట్లా అల్లం వేసి టకటక తిప్పేసిన అనమాట. అది కొంచెం వేగనీయాలి మనం, నూనెలో వేగితేనే బాగుంటుంది. నెక్స్ట్ మనం కొంచెం దాంట్లోకి పసుపు వేసి పెడదాం, లిటిల్ బిట్ సరిపోను ఇట్లా. ఇంకా మాకు మా సోనికి నాకే ఈ కర్రీ. సో ఆ తర్వాత ముక్కలు ఉంచేసిన, అక్కడక్కడ కొంచెం తొక్కలు ఉంటాయి, తీస్తే మర్చిపోయినా. ఇది కలిపేటప్పుడు మనం కట్ చేసేటప్పుడు చేతులకంతా జిగురులాగా అంటుకుంటుంది నల్లగా, కొంచెం ఆయిల్ రాసుకొని కట్ చేసుకోవాలి. సో వేసి కొంచెం కలిపేద్దాం, కలిపేసి పెడితే బాగుంటుంది. మనం ఏంటి ఒక జిడ్డులాగా పట్టుకుంటుంది, బ్లాక్ నల్లగా అవుతుంది అనమాట. కొంచెం ఆయిల్ రాసుకొని ఈ కందగడ్డ ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. కానీ రెసిపీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా నేను ఎక్కువ కందగడ్డని ఇట్లా కర్రీసే అనుకుంటా, కర్రీ అయినా పులుసు అయినా పెట్టేసుకుంటాం అనమాట. ఉడకబెట్టి తినడం ఒక శివరాత్రి అప్పుడే తింటాం. ఇంకా దాంట్లోకి సరిపడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఎంత పది పదిహేను నిమిషాల్లో కంప్లీట్ అయిపోద్ది కర్రీ అన్ని కట్ చేసుకున్నామంటే. సో ఆరామ్సే చేసుకోవచ్చు. కానీ ఆలుగడ్డ మీద టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కందగడ్డ, అదే మన చిల్లగడ్డ దుంప. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే తిన్ తినడానికి పనికిరాదు, ఇది స్వీట్ ఉండదు అన్నట్టు, తక్కువ ఉంటుంది అనమాట అనమాట. ఇంకా మగ్గింది చక్కగా సరిపోను కారం వేసేసుకున్నాం. కొంచెం కారం అనేది ఎక్కువే ఉండాలి. సో అంటే దాన్ని లైట్గా స్వీట్ ఉంటుంది కదా, సో కారం ఉంటేనే స్పైసీగా ఉంటుంది. ఇద్దరికి పర్ఫెక్ట్గా సరిపోద్ది కర్రీ మాకు ఆరామ్సే. ఇంకా దాని మీద నుంచి కొబ్బరి పొడి వేసుకున్నాను అనమాట. లాస్ట్కు ఫినిషింగ్ టచ్ కొబ్బరి పొడి వేసుకొని కొంచెం అట్లా గరం మసాలా, స్పైసీనెస్ స్మెల్ మాత్రం అదిరిపోతుంది అనమాట. సో చాలా తప్పకుండా ట్రై చేయండి. సో మా చిన్నప్పుడు అయితే కందగడ్డ తినాలంటే సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి అప్పుడే, మన సంక్రాంతి తర్వాత వస్తే శివరాత్రికి వస్తాయి కదా, సంక్రాంతి అప్పుడు తోడితే లంబడోళ్ళు తీసుకొచ్చి మార్కెట్ దగ్గర, మాకు ఇక్కడ మార్కెట్ దగ్గర బండ్లు పెట్టుకొని అక్కడనే వాళ్ళు వంట చేసుకుంటే ఒక వారం రోజులు ఉండి అమ్మిపోయేటోళ్ళు. కొనుక్కోవాలని వాళ్ళు కూడా అక్కడే. ఇంకా ఇంకా శివరాత్రి రేపనంగా అయితే లైన్లు ఉండేది. అలాంటిది ఇప్పుడు మనకి ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుంది. సో పైనుంచి ఉడికింది కదా ముక్క, కొత్తిమీర వేస్తున్నాను. అలాంటిది ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుంది. ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది మనకు తినాలంటే. అప్పుడు తినాలంటే బాగా ఇష్టం ఉండేది, కందగడ్డ వస్తుంది తినాలి, కందగడ్డ వస్తుంది శివరాత్రి అప్పుడు అని చెప్పేసి ఆ పెద్ద గిన్నెలో ఉడకబెడితే అవి ఒకటి రెండుకే ఎంత సంబరంగా తినేవాళ్ళం. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఆ శివరాత్రి అప్పుడు కూడా మనం ఎంత పెద్ద ఏమో తినట్లేదు. సో కూర అయితే అయిపోయింది చక్కగా. ఒక్క రెండు నిమిషాలు అట్లా వదిలేద్దాం.
సో అయిపోయింది ఫ్రై చేసడం, చక్కగా ఉడికింది చూసారా, అట్లా పొడి పొడిగా వస్తుంది. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అని ఉంటాను, నమస్కారం. సో నిన్నటి వీడియో ఎవరు చూడలేదు, ఇదే కథ. అందుకే నాకు వీడియోస్ పెట్టాలంటే పెద్ద ఇష్టం ఉండట్లే, ఇంట్రెస్ట్. సో తప్పకుండా చూడండి, అందరూ ట్రై చేయండి. ఇప్పుడు చిలకడ దుంపలు సూపర్గా దొరుకుతున్నాయి, తీసుకోవచ్చు, వండేసుకొని తినేయచ్చు. సో సూపర్గా ఫ్రై అయిపోయింది. ఇంకా వేడివేడి అన్నం వేసేసుకొని తినేయడమే అనమాట మనం. ఓకేనండి, ఉంటాను, బాయ్ బాయ్, నమస్తే. మీ jyothi kamjula sagara. Thank you.